ఆ మూల కూర్చున్న వాడు కూడా ఏం చేస్తున్నాడు, వానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఇండివిజువల్ వర్క్ అయితే లేదు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్కి, అవునా? కాబట్టి ప్రతి గ్రూప్ దగ్గరికి, ప్రతి బెంచ్ దగ్గరికి వెళ్ళి మానిటర్ చేయాలి. అందువల్ల చలనం కింద తీసుకోలేదు, అవునా? మీరు చలనం ఉంది అన్నారు, అది రీజన్ చెప్తాను. అక్కడక్కడే తిరుగుతాను. ఉన్న దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. నువ్వేం చేస్తున్నావు? బెంచ్ స్టూడెంట్స్ని ఎప్పుడు లేపుతూ ఇక్కడిక్కడే ఉంటూ ఇంకా వాళ్ళని అసలు పట్టించుకోకుండా ఉంటే అది లో. మీడియం ఎప్పుడు వస్తుందంటే మానిటరింగ్ దగ్గర గ్రూపుల దగ్గరికి, పిల్లల దగ్గరికి పోతాడు టీచర్. పోయి ఇన్స్ట్రక్షన్స్ ఉండవు, ఊరికే గమనించకుండా సూపర్విజన్ చేస్తూ ఉంటాడు, మానిటర్ చేస్తూ ఉంటాడు. ఎట్లుంటుంది అంటే ఇన్విజిలేషన్ చేస్తామే మనం. ఇన్విజిలేషన్ కూడా మానిటరింగ్. ప్రతి 24 మంది ఏం యాక్టివిటీ ఇచ్చారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వాళ్ళకు పాటించేది అట్లా చేసేది అట్లేదు. అది హై కింద వస్తుంది మానిటరింగ్. తిరుగుతున్నారు అంటే లో, అందరి దగ్గరికి పోతున్నారు కానీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్ లేకుండా సైలెంట్ గా వస్తున్నారు. వాళ్ళకి కరెక్షన్స్ అనేటివి చేయడం లేదు. అట్లా మీడియం. అదే చూడండి సార్, అది 4.2 లోలో చూడండి. విద్యార్థులు స్వతంత్రంగా లేదా గుంపులుగా పని ఉపాధ్యాయులు పర్యవేక్షించరు. పర్యవేక్షణ అనేది, మానిటరింగ్ అనేది అసలు జరగడం లే. ఉపాధ్యాయుడు అతని డెస్క్ వద్ద కూర్చొని విద్యార్థులు పనిచేస్తున్నప్పుడు తరగతి మంది ముందు నిలబడి ఉంటారు. విద్యార్థులకి యాక్టివిటీ ఇచ్చింటుంది, వాళ్ళంతా వాళ్ళు పనిచేస్తున్నారు, టీచర్ ఏమో ఇక్కడ చైర్లో కూర్చొని ఉంటాడు. అది లో. నెక్స్ట్ మీడియంలో చూడండి, కొంతమంది విద్యార్థులు స్వతంత్రంగా లేదా సమూహాలలో పనిచేస్తున్నప్పుడు వారి అవగాహన. ప్రభుత్వం వారు వరల్డ్ బ్యాంకుతో సాల్ట్ అనే ఒక ఒప్పందం చేసుకొని ప్రోగ్రాం ద్వారా ఎంఓయూ చేసుకొని ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ 9 రోజుల పాటు వారు ఏ విధంగా బోధన చేయాలి, విద్యార్థులను ఏ విధంగా ఉన్నత స్థానంలోకి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో ఒక 28 రంగాలలో శిక్షణ 9 రోజులు నాన్ రెసిడెన్షియల్ పద్ధతిలో ఇస్తున్నారు. చాలా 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 ఉపయోగకరం. దీంతో ఉపాధ్యాయులు తమ పిల్లల్ని అన్ని విధాలుగా సక్రమంగా వాళ్ళకి అన్నీ చేరే విధంగా చేయవచ్చు. కాబట్టి తమ వృత్తిపరమైన పద్ధతుల్ని, మూస పద్ధతుల్ని పక్కన పెట్టేసి అప్డేట్ కావడానికి ఇది ఎంతో చక్కగా మాకు ఉపయోగపడుతుంది. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ గుత్తి సెంటర్ మనకు ఉంది. దాదాపు 100 మంది ఉపాధ్యాయులకు మనము స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ముగ్గురు చొప్పున 100 మంది ఉపాధ్యాయులకు ఇక్కడ ఐదు మండలాల నుంచి వచ్చినారు. వాళ్ళందరూ చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. ఈ పద్ధతుల్ని వాళ్ళు పాఠశాలలకు వెళ్ళి ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచి జరుగుతుంది విద్యార్థులకని మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.